మా పిచ్చి మందు కనీసం మేము ఇచ్చినటువంటి మేము మంచి డబ్బులు ఇస్తాము, ధరకు సరిపోని డబ్బులు ఇస్తున్నాము, కానీ దుర్మార్గమైన మందు ఇస్తున్నారు. కాబట్టి ఈ ఆడబిడ్డల ఉసురు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పోసుకుంటుంది. ఇలాంటి ప్రభుత్వం భవిష్యత్తులో కాదు, ఇక ఈ భారతదేశం బతుకున్నంత ఉన్నంతకాలం, ప్రజలు ఉన్నంతకాలం ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం అయితే రాకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అక్క.
నమస్కారం అమ్మా.
అందరూ
నమస్తే అమ్మా. నాకు జరిగిన అన్యాయానికి ఈ వేదిక తెచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మంచినీరు తాగి.
నేను ఒక కళాకారుణ్ణి. 40 సంవత్సరాల నుంచి కూడా కళాసేవ, అటు వాసి క్లబ్స్, వాసవి సేవా సమితిలో మన శశి గారు ఉన్నారు, వీళ్ళతో పాటే ఉండేవాడిని ఎక్కువ. ఒక్కొక్కసారి రోసి గారు వచ్చినప్పుడు కూడా అన్ని పార్టీ వాళ్ళని పిలిచి ఈ తెనాలి ఏరియాకి ఏం చేయాలని మా దగ్గర తీసుకుంటా ఉండేవాడు. ఏదైనా సలహాలు, సంప్రదింపులు నవ్విస్తూ ఉండేవాడు. రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు, ఆయన ఎంత స్పీడ్గా వెళ్తారని మేమంతా నవ్వుకుంటా ఉండేవాళ్ళం. అన్ని పార్టీల వాళ్ళని పిలిచేవాడమ్మా. ఇదే విడ్డూరం 46 సంవత్సరాల క్రితం మాకు చౌకధరల దుకాణం ఉందమ్మా. ఇది నా వ్యక్తిగతం కోసం చెప్పుకునే విధానం కాదు, నేను వదిలేశాను. కాకపోతే ఏంటంటే ఈ రచ్చబండ అనే కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమం నాకు తగిలితే నేను గట్టిగా నిక్కచ్చిగా మాట్లాడతా, దాంట్లో డౌటే లేదు. 46 సంవత్సరాలు జనతా పార్టీ గవర్నమెంట్లో మోహన్ దారి అనేటువంటి మంత్రి గారు మాకు చౌకధరల దుకాణం కేటాయించారు. వారి చేతుల మీదుగానే మేము ఈ గ్రామంలో చౌకధరల దుకాణాన్ని 46 సంవత్సరాలుగా దిగ్విజయంగా ఎక్కడా కూడా ఒక్క మాట అనిపించుకోకుండా కూడా ఆ ప్రజా పంపిణీ వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాము. ఈ గ్రామంలో ఇప్పుడు ఎలా అయిందంటే ఎంపీటీసీలు ఏది చెబితే అది ఒక 3 చౌకటి పోల్ని ఈ గ్రామంలో తీసేశారు. అందులో భాగంగా నాది కూడా. నా మనస్తత్వం ఎలాంటిదంటే నేను కళాకారుల పెన్షన్ని అందరికీ ఇప్పించా. ఈ గ్రామంలో డప్పు కళాకారులు ఉన్నారు. నేను తిరిగి నా అప్లికేషన్ని నేను చించేసుకున్నా. పెట్టారు. ఈ గ్రామ ప్రజలను అడగండి, ఎక్కడన్నా నాలో లోపం ఉందేమని. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ప్రథమ వర్ధంతి చేస్తుంటే నేను 75 కుటుంబాలు రెడ్డి కుటుంబాలు ఉండే ఏరియాలో ఉన్నాం. ఆ వాళ్ళు కూడా ఎంతో ఇదిగా ఉంటాం. మేము ఎప్పుడు కూడా ఒక చిన్న మాట అనుకోలే. కానీ నాకు జనసేనని తెలుగుదేశం అని నాకు పూసి నా చౌకధరల దుకాణాన్ని కావాలని స్కూల్ పిల్లల బియ్యాన్ని కూడా దొంగ బియ్యంగా సృష్టించి నా రవిబాబు గారు ఎంఆర్ఓ గారు చేసిన కిరాతకమైన పని ఎంత ఘోరాతి ఘోరం అంటే, విఆర్ఓ గారు, ఆయన పేరేంటో మర్చిపోయానమ్మా నేను, విఆర్ఓ గారు వచ్చి చేసి నాది తీసేసి 36 నెలలు. నేను వెళ్ళిన తర్వాత ఎంతోమంది నాకు ఫోన్లు చేసి, అయ్యా నీతోనే పోయిందయ్యా మేము తీసుకోవటం, నీతోనే పోయిందయ్యా మేము తీసుకోవటం అని అన్నారమ్మా. అంటే ఇది నా గొప్ప కోసం చెప్పుకోవటం కాదమ్మా. నేను వాసవి క్లబ్బుల్లో వాసవి సేవాదళంలో ఉండే ఈ మా విసిటింగ్ కార్డు అమ్మా. నేను ఇక ఆర్టిస్ట్గా ఉన్నది. నేను కనీసం కళాకారులకు ఇచ్చేటువంటి 3000 రూపాయల పెన్షన్ కూడా నేను ఇష్టపడలా. నా ఇల్లు నేను నా సొంత డబ్బులతో కష్టపడి కట్టుకున్నానమ్మా. 200 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నివసించారు మా ముత్తాతల దగ్గర నుంచి. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా డబ్బులే కావాలనుకుంటే నేను 4 రాష్ట్రాల్లో 4 భాషలు మాట్లాడి 4 వ్యాపారాలు చేయగలిగే కెపాసిటీ ఉన్నవాడిని. నా గొప్ప కోసం నేను చెప్పుకోవట్లేదు. కాకపోతే మంచిగా ఉండాలి, అది ప్రజా పంపిణీ అవసరమే. మనం ఎన్నుకున్నాం కాబట్టి వాళ్ళకి మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఉదయం 6 గంటలకు రేషన్ షాప్ తీసి ఆంధ్రప్రదేశ్లో నేను ఒక్కనేనమ్మా. అయ్యో బయోమెట్రిక్ చెప్పింది నా గొప్పతనం కాదు, బయోమెట్రిక్ మిషన్ చూసింది. ప్రజలను అడగండి అమ్మా, ఇట్లాంటి ఘోరమైన పనులుంటే మంచి లేకుండా ఎంతసేపటికి హింస, ఎంతసేపటికి రూబాబులు, ఎంతసేపటికి బెదిరించడాలు, ఎక్కడికి వెళ్ళిపోతుందమ్మా ఇది? నాకు అదే ఆవేదన. నాకంతేగాని నాకేదో కావాలని ఏదో మెప్పు పొందాలని ఉద్దేశం కాదు. ఏమైపోయింది ఈ రాష్ట్రం, ఈ గ్రామం ఏమైపోయింది? కనీసం గ్రామంలో కూడా ఎవరు కూడా ఇది మంచి పద్ధతి కాదని చెప్పే ధోరణి లేకుండా పోయింది. అదే నా ఆవేదన. హ్యాట్సాప్ తల్లి, నీ రచ్చబండ ద్వారా నేను ఈ ఆవేదన మీ ముందు. నమస్తే.
Thank you. Local నాయకులు ఎం ప్రసాద్, లోకల్ నాయకులు ఎం ప్రసాద్.
సభకు సభికులకు నమస్కారాలు.